హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇయాల్టి వీడియో ఏంటంటే నేను బగారా బాస్మతి రైస్తో బగారా రైస్ అండ్ చి అదే రొయ్యల కర్రీ అయితే చేశాను. పచ్చి రొయ్యల కర్రీ సూపర్ అంటే సూపర్గా వచ్చింది. సో ఎంత బాగుందో అంటే అబ్బా, ఒక్కసారి మీరు ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఫస్టే మీకు నోరు ఊరించాలనేసి ఫస్ట్ ఆ క్లిప్ అయితే యాడ్ చేస్తున్నా. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. సో ఫస్ట్ మన నేను కొనంగానే ఉప్పు పసుపు వేసి మంచిగా ఫస్ట్ ఉప్పు వేసి కడిగి ఉప్పు పసుపు వేసి నానబెట్టేసాను. సో గిన్నెలో వేసి అయితే ఫస్ట్ వాటిని ఉడకబెట్టుకుంటున్నా. అయితే మనం ఎలాంటి వాటర్ వేయనవసరం లేదు, ఎందుకంటే రొయ్యల నుంచి వచ్చే వాటరే చాలా ఉంటుంది. ఎందుకంటే సీ ఫుడ్ కాబట్టి చాలా మంచిది కూడా. మనము ఎక్కువ చికెన్కి ప్రిఫర్ ప్రిఫర్ చేస్తాం, కానీ చికెను ఇంజెక్షన్స్ ద్వారా పెంచి అది బాయిలర్ కోడి అట్లా చేస్తారు. సో మనము సీ ఫుడ్ తినడం కానీ చేపలు తినడం కానీ చాలా మంచిది. సో చూసారా, నేను ఎలాంటి వాటర్ వేయలేదు, మూత పెట్టేశాను. అయ్యే వాటర్ ఫుల్గా వస్తాయి చూడండి, మంచిగా ఉడికి వాటర్ అంతా వస్తాయి. సో ఏమేం కావాలో కర్రీకి కట్ చేసుకుంటున్నా. సో ఉల్లిగడ్డ అయితే మిక్సీ పట్టుకుంటున్నా, టమాటా ప్యూరీ కూడా తీసుకున్నా, ఉల్లిగడ్డ ప్యూరీ తీసుకున్నా. ఏది కట్ చేసి వేయలేదు, ఓన్లీ పచ్చిమిరపకాయలు ఒకటే కట్ చేసి వేసాను. చూసారా, ఉల్లిగడ్డ మిక్సీ అయితే పట్టుకున్నా. నెక్స్ట్ టమాటాలు, టమాటాలు కూడా మంచిగా మధ్యలోకి కోసి చూస్తున్నా, ఎందుకంటే టమాటాలలో ఈ మధ్య తెల్లగా పురుగు వస్తుందండి. సో చాలామంది చాలా జాగ్రత్తగా చేసుకోండి టమాటా కోసేటప్పుడు, అంత హడావుడిగా చేయకుండా నిమ్మలంగా టమాటాని చూడండి, చూసి మంచిగా పురుగులు ఉన్నాయా లేదా చూడండి. సో చూసారా, గిన్నెలో నుంచి అయితే రొయ్యలు ఉన్న కొన్ని వాటర్ కూడా వచ్చినాయి. తీసేసి వేరే గిన్నెలోకి పెట్టుకొని మళ్ళీ అదే గిన్నెలో ఇక కూరకైతే పొయ్యి మీద వేస్తున్నా. సో చెక్క అయితే లేదు బగారా సామాన్లో, లవంగాలు అయితే లవంగాలును కొంచెం స్టార్ అనాస పువ్వు కొంచెం ఒక రెండు రెక్కలు ఉంటే అది వేసిన, బిర్యానీ ఆకులు రెండు వేసిన, మళ్ళీ ఉల్లిగడ్డ పేస్ట్ వేసిన. ఉల్లిగడ్డ పేస్ట్ వేసినాక దాంట్లో రెండు పచ్చిమిరపకాయలు వేసి మళ్ళీ పుదీనా, నేను ఎప్పుడు పుదీనా లాస్ట్ అస్సలు వేయను, మనం ఫస్ట్ తాలింపులు వేసుకుంటేనే బాగుంటుంది. పుదీనా మంచిగా మగ్గి బాగుంటుంది. అది చుట్టూ మాడింది అంటే ఉల్లిగడ్డలు మంచిగా వేగినాయి, కానీ చుట్టూ మాడింది చూపి కనిపిస్తుంది కదా, అది మాడింది ఇది కాదు. ఎందుకంటే మనం ముందు రొయ్యలు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ వచ్చిన వా అంది మాడింది, ఉల్లిగడ్డలు అయితే ఏం మాడ మారలేదు. కూర అయితే సూపర్ టేస్ట్గా వచ్చింది. సో టమాటా ప్యూరీ కూడా యాడ్ చేసుకున్నా, మళ్ళీ కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకున్నా, కొద్దిగా పసుపు వేసుకున్నా కలర్ఫుల్ కోసం. సో చూడండి ఎంత బాగుందంటే నిజంగా నేనైతే ఎప్పుడు ఇట్లా వండలేదు. వండినా ఇప్పుడు నేను ప్రాన్స్ తింటూనే ఉంటా కానీ ఎప్పుడు ఇట్లా పేస్ట్ బట్టి వేయలేదు, కట్ చేసి వేసేది. సో కొత్తిమీర కూడా వేసేసిన ఇప్పుడే. మంచిగా కొత్తిమీరలో ఉన్న ఫ్లేవర్ అంతా దిగుతుంది. ఎప్పుడు కానీ మనం ఏమన్నా లాస్ట్కి అస్సలు వేయద్దు, మంచిగా ఫస్ట్ ఉడికేటప్పుడు వేయాలన్నీ. సో చూసారా, ఫస్ట్ వాటర్ సప్ సపరేట్ చేసి వేస్తున్నా రొయ్యల్ని. తర్వాత వాటర్ కూడా పోసిన అనుకోండి, కా మొత్తం కొంచెం థిక్గా ఉంది, అందుకనే మళ్ళీ అడుగు ఎక్కడ అంటిపోయిద్ది అనేసి ఫస్ట్ కొన్ని వచ్చిన వాటర్ పోసిన, తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్ పోసిన. కొంచెం సాల్ట్ కూడా వేస్తాను, ఎందుకంటే ముందు సాల్ట్ వేసి ఉడకబెట్టినాం కాబట్టి సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుంది ఏంటనేది నాకైతే కమెంట్ చేయండి. సో కొంచెం కారం కూడా తీసుకుంటాను, కొంచెం మంచిగా కలర్ఫుల్గా చాలా బాగుంది కర్రీ. సో నా గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటాను. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా. మీకు కావాలంటే నా ఛానల్లో షార్ట్లో ఉంది, షార్ట్ వీడియోలో ఉంది గరం మసాలా. సో చూసారా, ఆ రొయ్యలు ఉడకబెట్టినప్పుడు వచ్చిన వాటర్ వేసేసిన. మంచిగా కొంచెం మనం మనకు మొత్తం అయిపోయినాక ఇట్లా ఉంటే బాగుంటుంది. మరి ఇంత థిక్ ఫస్టే ఉంటే మళ్ళీ ఇది ఉడికేసరికి ఇంకా థిక్ అయిపోయింది అనేసి అసలు కలుపుకోవడానికి ఉండదని ఇక మొత్తము కొన్ని వాటర్ వేసి అయితే మంచిగా కలిపేసి పెట్టేసి మూత పెట్టేసిన. చూడండి, మూత తీసినాక మంచిగా దగ్గరికి ఆ వాటర్ అంతా ఇంకిపోయి మనకు ఫస్ట్ ఎట్లుందో యాజ్ it is కాకుండా అట్లా వచ్చేసింది. అడుగు కొంచెం అంటుకుంటుంది, కాకపోతే మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకోవాలి. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంది. అసలు నేను నిజంగా ఎప్పుడు ఇట్లా చేయలేదు, నేను ఎప్పుడు కట్ చేసే చేసుకుంటా. ఒక్కసారి మీరు ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుంది ఏంటనేది నాకు కమెంట్ చేయండి. చూసారా, ఎంత థిక్నెస్ కావాలనుకుంటే మనం అన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఆ వాటరు ఇగ్గిపోయినాక మనము గ్యాస్ ఆఫ్ చేస్తే అయిపోయిద్ది. సో నెక్స్ట్ వచ్చేసి మనము బగారా రైస్, బాస్మతి రైస్తో బగారా రైస్ తెలంగాణ స్టైల్లో. అందరు కొంతమంది టమాటాలు వేస్తారు, కానీ తెలంగాణలో టమాటా వేయరు, అది తెలియదు చాలామందికి. వేరే ఆంధ్ర సైడ్ అటంతా టమాటా వేసి చేస్తారు బగారా అన్నంలో, కానీ తెలంగాణ సైడ్ టమాటా వేయకుండా మంచిగా చేస్తారు. ఎమ్మి ఎమ్మి కర్రీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బగారా రైస్కి నేనైతే కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నా. మొత్తం నెయ్యి అయితే ఎందుకు కొంచెం అనేసి కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నా. దీంట్లోకి స్పైసెస్ అయితే యాడ్ చేసుకున్నా. చూడండి, కస్తూరి మేతి, స్టోన్ ఫ్లవర్, స్టార్ అనాస, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగాలు, ఇలాచీలు. ఇలాచీలు యాడ్ చేయలేదు, తర్వాత యాడ్ చేసిన ఇలాచీలు. సో చూడండి ఎంత బాగుందంటే నిజంగా బాస్మతి రైస్తో బగారా సూపర్ అంటే సూపర్ టేస్ట్గా వచ్చింది. అసలు నిజంగా మాకు ఏంటంటే ఫ్రై పీస్ బిర్యానీ తిన్నంత ఫీలింగ్ వచ్చింది. నిన్న మేము రొయ్యల కూరను అది బగారా రైస్ చేసుకుంటే మనకి రెస్టారెంట్లో ఫ్రై పీస్ బిర్యానీ ఎట్లా ఉంటుంది, కాకపోతే కొంచెం గ్రేవీ ఉంది కర్రీ. చపాతీలకైతే ఇంకా హైలైట్గా ఉంటుంది. కానీ చపాతీలు చేసుకోలే, ఇక మేము నైట్ టైం ఇక బగారా వేసుకొని మంచిగా తిన్ రైస్ తింటే బాగుంటుంది అన్నట్టుగా వేసేసిన. సో ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర అన్నీ అయితే యాడ్ చేసుకోవాలి. మంచిగా అవన్నీ వేపుకోవాలి. వేగినాక దాంట్లో కొంచెం లైట్గా కొద్దిగా అల్లం పేస్ట్, కొద్దిగా గరం మసాలా గరం మసాలా యాడ్ చేసుకొని, అబ్బా నిజంగా అసలు ఎంత మంచి ఫ్లేవర్ తెలుసా అండి. బాస్మతి రైస్లో గరం మసాలా యాడ్ చేయడం కానీ, కర్రీలో యాడ్ చేయడం కానీ నిజంగా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నేనైతే టూ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నా, దానికి టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్ అయితే వాటర్ యాడ్ చేసుకున్నా. సో మొత్తానికైతే మన డిన్నర్ కూడా ప్రిపేర్ అయిపోయింది, రెడీ అయిపోయింది. చూడండి, నేను ఫస్ట్ క్లిప్పు అది తీయడం మర్చిపోయినా. ఏంటంటే అదే మనము బగారా రైస్ వాటర్ పోసుకున్నాక ఇంకొంచెం ప్రాసెసింగ్లో ఒకసారి ఉడికేటప్పుడు ఒక క్లిప్ తీస్తే బాగుండేది, కానీ అది తీయలేదు. డైరెక్ట్గా ఉడికినాక రైసే మేము డిన్నర్కి కూర్చున్నాక ఆ రైసే వీడియో వచ్చేసింది, తీయలేదు. సో కొంచెం సాల్ట్ కూడా యాడ్ యాడ్ చేసుకున్నాం. సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనము రొయ్యలో ఉడకబెట్టేటప్పుడు ఫస్ట్ మ్యాగ్నేట్ చేసినప్పుడు వేసుకున్నాం, మళ్ళీ తర్వాత కర్రీలు వేసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు రై రైస్లో వేసుకుంటున్నాం. సో కొంచెం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. సో రై ఎసరు అయితే వచ్చింది, ఎసరు పోసుకున్నాం, ఎసరు అయితే వచ్చింది, రైస్ అయితే వేసేసిన, మూత పెట్టేసిన. జింగ్ జింగ్ అమేజింగ్! చూసారా ఎంత బాగుందంటే నిజంగా బిర్యానీ కూడా పనికిరాదు, అంత బాగుంది. ఫ్రై పీస్ బిర్యానీ లెక్క ఉంది, మన దమ్ బిర్యానీ చేసుకునేటట్టు లేకుండా. చూసారా ఎంత కలర్ఫుల్గా, అబ్బాబ్బాబ్బా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో కర్రీ అయితే. అసలు నిజంగా లిటరల్లీ చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ ఉంది. మాన్విత్ చెప్తాడు చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందని. చూసారా, ఒక రెండు ఆనియన్స్, ఒక్క లెమన్ ఉంటే బాగుండేది, లెమన్ లేదు. లెమన్ ఆనియన్స్ మీద పిండుకొని అబ్బా, ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు నోరు ఊడిపోతుంది. చాలా బాగుందండి. చూడండి మాన్విత్ అయితే రివ్యూ ఇస్తాడు ఎట్లుంది ఏంటనేది. ఇవాళ వాడే ఇస్తున్నాను అన్నాడు, నేను చెప్తా అన్నాడు. సరే వాడి వాడి ఇష్టాన్ని ఎందుకు కాదనాలా అనేసి, వాడికి కొంచెం ఆకుకూరలు అదే పుదీనా కొత్తిమీర ఉంటే నచ్చదు. వాడు తీయి తీయి నాకు అవి తీ నాకు అవి వద్దు అని అంటాడు. కానీ వీడియోకి ఒకసారి తినేసి చెప్పు నాన్న ఎట్లుందని, తర్వాత తీస్తలే అని నేను అన్నా. సో చూసారా రొయ్య నిరిచిండు, నోట్లో పెట్టిండు నా కొడుకు. అబ్బా ఎట్లా తింటాను చూడండి, చాలా బాగుందని చెప్తాడు. ఓకేనా, ఇదేనండి వాళ్ళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మేము ముందుకు వస్తాం.